దేవునికి మహిమ. ఈ జూలై మాసం అంతా దేవుడు మనల్ని ఎంతో కాపాడి భద్రపరిచారు. నూతన మాసంలో కూడా క్షేమంగా ప్రవేశపెట్టారు. ఈ నెల చూడాలి అనుకుని చూడలేని వాళ్ళు అనేక మంది ఉండవచ్చు. కానీ మనకి దేవుడిచ్చిన క్షేమాన్ని బట్టి, దేవుడిచ్చిన భద్రతను బట్టి, కాపుదలను బట్టి దేవాదేవుని నేను స్తుతిస్తూ ఈ ఆగస్టు మాసంలో మొదటి దినాన్న మొదటి గడియల్లో దేవుని సన్నిధిలో ఉండడానికి దేవుడు మనకిచ్చిన మెలకువ ఆరోగ్యాలను బట్టి కూడా దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము ప్రత్యేకంగా ఆగస్టు మాసం నిమిత్తమై దేవుని యొక్క వాగ్దానం కొరకు మనము ఇక్కడ చేరి ఉన్నాం, కనిపెడతా ఉన్నాం. దేవుడు మాట్లాడిన కొలది మన హృదయాలను ఆయన వాక్కుతో నింపుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. ఈ మాసం కొరకు దేవుడిచ్చిన వాక్యలేఖన భాగము సామెతల గ్రంథము 16వ అధ్యాయము. సామెతల గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనం నుంచి నేను ఒకసారి చదువుతూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు బైబిల్స్ ఓపెన్ చేసి నాతో కలిసి మీరు కూడా చదవండి. హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. ఆమేన్. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించును. ఆమేన్. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమేన్. 9th verse, ఒకడు తాను చేయబోనది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. ఆమేన్. Praise God. ఈ నెల ఎలా ఉండబోతుందో అని చాలామంది చాలా ప్లాన్స్ చేసుకుని ఉండొచ్చు కదా. ఈ నెలలో ఈ పనులు చేయాలి, ఇలా ఇలా చేయాలి అని చాలా ప్లాన్స్ మనం వేసుకుని ఉండొచ్చు. అందుకే దేవుడు మొదటి మాటలోనే చెప్తున్నారు, హృదయాలోచనలు మనుషుని వశము. మనుషుని యొక్క ఆలోచనలు చాలా ఉంటాయి. మన ప్లాన్స్ అండ్ మన పర్పసెస్ చాలా ఈ మాసం ముందే మనము డిజైన్ చేసుకుని పెట్టుకుంటాం. మనము ముందే ఆలోచనలు చేసుకుని పెట్టుకుంటాం. మనకి ఇంత శాలరీ వస్తుంది, ఇంత ఖర్చు పెట్టాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ నెలలో అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ మ్యారేజ్ అటెండ్ అవ్వాలి, బర్త్డేస్ ఇట్లా చేయాలి అని చాలా రకాల ఆలోచనలు ముందే మనం చేసుకుంటూ ఉంటాం కదా. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మన ఆలోచనలు చాలా ఉంటాయి, కానీ దేవుడు ఒక నిత్య మార్గము అంటారు. దేవుని చిత్తంలో ఉన్న మార్గంలో మాత్రమే మనల్ని నడిపిస్తారు. ఆమేన్. మనం చాలా రకాల ఆలోచనలు చేయొచ్చు, కానీ దానిలో ఏది మనకి క్షేమకరమైనదో, ఏది మనకి ఆశీర్వాదకరమైనదో దేవుని సన్నిధికి వచ్చి మన ఆలోచనలన్నీ ఆయన పాదాల దగ్గర పెట్టినప్పుడు ఏది స్థిరమైనదో దానిలోనే దేవుడు మనల్ని నడిపిస్తాను అని ఈ యొక్క మాసం కొరకు దేవుడు మనకి వాగ్దానం ఇస్తా ఉన్నారు. 9th verse, 9వ వచనంలో, ఒకడు తాను చేయబోనది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. స్థిరంగా మనం నిలవబడాలి పరిస్థితుల్లో అంటే మనం ఏ మార్గంలో వెళ్తే స్థిరంగా ఉండగలుగుతామో, ఏ మార్గము దేవుని చిత్తమో ఆ మార్గంలో దేవుడు మనల్ని నడిపించడానికి ఇష్టపడతా ఉన్నారు. ఆమేన్. లాస్ట్ మంత్ కాడి విరగ్గొడతాను అన్నారు. ఈ మంత్ నేను మిమ్మల్ని లీడ్ చేస్తాను అంటున్నారు. మీరు చాలా ప్లాన్స్ వేసేసుకున్నారు, బట్ మీ ప్లాన్స్ ప్రకారంగా కాదు, నా చిత్త ప్రకారంగా నడిపిస్తాను అంటున్నారు. ఆమేన్. Praise God. ఒకసారి దీని గురించి మనం ధ్యానం చేస్తే 37వ కీర్తన 37వ కీర్తన 23వ వచనం నేను చదువుతున్నా. 37:23. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. ఒకని నడత అంటే ఒకరు నడుచుకునే విధానం. మనము చాలామంది మనం అనుకుంటాం మన చిత్తానుసారంగా వెళ్ళిపోతూ ఉన్నామని, కానీ దేవుడు మన ప్రవర్తన అంతటినీ చూస్తూ ఉంటారంట. నువ్వు ఎలా నడుస్తున్నావు, నీ హృదయ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ ప్లాన్స్ ఎట్లా ఉన్నాయి, నీ పర్పసెస్ ఎట్లా ఉన్నాయి, అన్నీ దేవుడు చూస్తూ ఉంటాడంట. ఒకని నడత యెహోవా చేతనే అంటే ఒక ఆలోచనలో స్థిరపరచబడాలి అంటే, ఒక ప్లాన్ సక్సెస్ అవ్వాలి అంటే, మనము స్థిరంగా క్రీస్తు అనే బండ మీద నిలవబడాలి అంటే అది దేవుని చేతిలోనే ఉంది. ఆమేన్. అది దేవుని చేతిలోనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, సిరియా రాజు గురించి మనకు తెలుసు. సిరియా రాజు అనుకుంటా ఉంటాడంట, ఇశ్రాయేలు ప్రజల్ని సంపూర్ణంగా సమూలంగా నాశనం చేయాలి, వీళ్ళ మీద యుద్ధం ప్రకటించాలని చాలా ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఎక్కడ సిరియా రాజు తన రాజభవనంలో కూర్చుని ప్లాన్ చేస్తూ ఉంటాడు. మీరు ఈ వేళ వెళ్ళండి, ఇట్లా అటాక్ చేయండి, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మన చేతికి దక్కుతారు, సో వాళ్ళని కంప్లీట్గా నాశనం చేసేసి ఆ ప్రాంతాన్ని మనం స్వాధీనపరచుకోవచ్చు, మన వాళ్ళ సొమ్మంతా కొల్లగొట్టవచ్చు అని ఇట్లా ప్లాన్స్ వేస్తూ ఉంటాడు. కానీ అదే ప్లాన్ ఇక్కడ ఎలీషా గారికి దేవుడు రివీల్ చేస్తూ ఉంటారు.
అప్పుడు ఇశ్రాయేలు రాజుకి ఎలీషా ద్వారా వర్తమానం వెళ్తుంది, పలానా ప్లేస్లో సిరియన్లు మన మీద అటాక్ చేయబోతున్నారు, కాబట్టి మీరు ముందే అలర్ట్ అయ్యి ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళ మీద రివర్స్ అటాక్ చేయండి అని చెప్పి దేవుడు చెప్తారు. సో ఇప్పుడు సిరియా రాజు యొక్క ప్లాన్స్ అవి ఫుల్ఫిల్ అవ్వకుండా ఆపింది ఎవరు? దేవుడే. ఒకవేళ ఎలీషా ప్రవక్త వారి జీవితంలో ఇశ్రాయేలు ప్రజలకి ఆ మాట చెప్పకపోతే, దేవుడు ఆయనకి రివీల్ చేయకపోతే వాళ్ళ ప్లాన్స్ అన్నీ సక్సెస్ అయిపోదును, ఆ ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లోనికి ఒక యుద్ధం వచ్చేది. కానీ దేవుడు తన బిడ్డల కొరకు ముందుగానే ఆ ప్లాన్స్ అన్నీ రివీల్ చేసుకుంటూ ముందుగానే చెప్పి ఆ ఎలీషా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు రాజుని అలర్ట్ చేసుకుంటూ వస్తారు. తన ఆలోచనలు వేరు, ఇక్కడ జరిగేది వేరు. సిరియా రాజు ఆలోచనలు వేరు, యాక్షన్లో జరుగుతున్నది వేరు. అలా అంటారు, ఎవరు ఈ ప్లాన్స్ అన్ని బయటకే పంపించేస్తున్నారు? ఎవరైనా గూఢచారులు ఉన్నారా మన దగ్గర? వేగి చూసేవారు ఉన్నారా మన దగ్గర అని అంటే ఎవరు లేరు. ఎవరు చెప్తున్నారు ఈ ప్లాన్స్ అన్ని వాళ్ళకి? దేవుడే. ఆమేన్. మనం చాలా ఆలోచనలు చేస్తాం, కానీ దేవుని చిత్తమే కంప్లీట్గా నెరవేరుతుంది. సో దాని కొరకు నేను ఈ ఎగ్జాంపుల్ ఇచ్చాను. దేవుని చిత్తమే కంప్లీట్గా నెరవేరుతుంది. సరే, ఎలీషా చెప్తున్నారన్నప్పుడు ఎలీషాని చంపేయమని చెప్పి పంపిస్తాడు సైన్యాన్ని. ఎలీషాని కంప్లీట్గా తుడిచేస్తే మనకి ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది అని తన ఆలోచనలో ఎలీషాని చంపాలి అని. బట్ దేవుడు ఎలీషా పక్షంగా యుద్ధం చేసి వాళ్ళని డిఫీట్ చేసి వాళ్ళకి మారు మనసు ఇచ్చి ఇంకెన్నటెన్నటికీ యుద్ధం లేకుండా చేసేస్తారు. అంటే అక్కడ ఎవరి చిత్తం నెరవేరింది? సిరియా రాజు చిత్తం నెరవేర్చబడలా, తన ప్లాన్స్ నెరవేర్చబడలా, దేవుని చిత్తమే నెరవేర్చబడింది. సో ఈరోజు చాలామంది ప్లాన్స్ చేసుకుంటారు. మనము ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు స్థిరపరచబడాలన్నా, నడత స్థిరపరచబడాలన్నా దేవుని చేతిలో మాత్రమే ఉన్నది అని అన్న సత్యాన్ని మనం గుర్తించాలి. నువ్వు ప్లాన్ చేసుకో, తప్పేం లేదు, కానీ ఆ ప్లాన్స్ని తీసుకెళ్ళి దేవుని పాదాల చెంత పెట్టాలి. ప్రభు, ఇలా చేద్దాం అనుకుంటున్నాము, నీ చిత్తం ఏంటి? ఈ ప్లాన్స్లో నీ చిత్తాన్ని నెరవేర్చండి. ఈ ప్లాన్స్ అండ్ పర్పసెస్లో ఏది నీ చిత్తం అయితే అదే ఫుల్ఫిల్ అయ్యేటట్లుగా సహాయం చేయండి అని మనము ప్రార్థనాపూర్వకంగా వాటిని ఎత్తి పట్టినప్పుడు దేవుని సంపూర్ణ చిత్తమే మన జీవితంలో నెరవేర్చబడుతుంది. అందుకే దేవుడు ఈ నెల కోసం మరి ఎవరు ఏ ప్లాన్స్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట, ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకొనును. ఏం చేయాలో మనం హృదయంలో ఆలోచించుకుంటాం.
రేపటి దినం ఉంది, ఈ రోజు ఉంది అంటే ఈ రోజుని ఎలా ఎదుర్కోవాలో రాత్రే మనం సిద్ధపడతాం కదా. ఉదయకాలమే లేచి పిల్లలకి ఏం వండి పెట్టాలి, ఏం బాక్సులు పెట్టాలి, ఏం క్యారేజీలు పెట్టాలి, అదే జాబ్ చేసే వాళ్ళైతే ఈరోజు ఏ వర్క్ చేయాలి, సో అదే టీచింగ్ చేసే వాళ్ళైతే ఈరోజు పిల్లలకి ఏం లెసన్స్ బోధించాలి, అన్నీ నైటే సిద్ధపడతారు. పొద్దున్న లేసి హడావిడిగా వెళ్ళిపోం, ముందే సిద్ధపడతాం, హృదయంలో ఆలోచించుకుంటాం. అలా ఆలోచించుకున్న ఆలోచనలో దేవుడు వారి నడకలను ఆయన చిత్త ప్రకారంగా స్థిరపరుస్తారంట. ఆమేన్. Praise God. దీనికి మన జీవితాల్లో ఎప్పుడు ఈ ఆలోచనలు స్థిరపరచబడే స్థితిలోనికి మనం వస్తాము అంటే, దాని కొరకు 2వ వచనంలో దేవుడు మాట్లాడుతూ, ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడెను, యెహోవా ఆత్మలను పరిశోధించువాడు. మన దృష్టికి ఎలా కనబడతాయంటే మన ప్లాన్స్ అన్నీ పర్ఫెక్ట్గా కనబడతాయంట. నేను చేసిన ఈ పక్కా ప్లాన్ చేసేసాను, ఇదంతా ఇలా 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 చేయాలి అని, అవన్నీ మన దృష్టికి ఎలా కనబడతాయంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది దీంట్లో తప్పేం లేదు, ఇదంతా కరెక్టే, నేను పక్కా ప్లాన్ చేశాను అనుకుంటాం. కానీ వాటన్నింటినీ దేవుడు ఏం చేస్తారంట? పరిశోధిస్తారు. సో మన ఆలోచనలన్నింటినీ దేవుడు పరిశోధిస్తారు. అయితే నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము. మన భారం ఎవరి మీద వేయాలా? దేవుని మీద వేయాలి. చాలామంది భారం దేవుని మీద వేయరు. అన్నీ మనం అనుకున్న ప్రకారంగా ప్లాన్స్ వేసేసుకుని ఆ ప్లాన్స్ ప్రకారంగా నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటాము. ఎక్కడైనా ఫెయిల్యూర్ వచ్చిందనుకోండి, అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. ఇది ఫెయిల్ అయింది ఎందుకు అని చెప్పి దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా నీ చిత్తం ఏంటి అని అప్పుడు అడుగుతాం. ఎప్పుడు అడుగుతాం? ఫెయిల్ అయిన తర్వాత అడుగుతాం. కానీ దేవుడు ఏం చెప్తున్నారు? ముందే నీ భారం తీసుకొచ్చి నా మీద వేయి, నేను చూసుకుంటా, ఈ నెల ఎలా ఉండబోతుందో అని భయపడకు, నీ భారం అంతా తీసుకొచ్చి నా మీద వేయి, అప్పుడు నేను నా చిత్తం నీ జీవితంలో నెరవేర్చి నీ ఉద్దేశాలను సఫలీకృతం చేస్తాను అని దేవుడు చెప్తున్నారు. మనం రివర్స్ గేర్, మనం అన్ని ట్రయల్ వేసేసి సక్సెస్ రానప్పుడు దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు. చాలామంది వివాహాల విషయంలో చాలా రాంగ్ స్టెప్స్ వేసేస్తూ ఉంటారు. అవి ఫెయిల్ అయిపోయినప్పుడు బోర్మని ఏడుస్తూ ఉంటారు, అయ్యో మా పిల్లల జీవితాలు. చాలామంది రాంగ్ డెసిషన్స్ తీసేసుకుని రాంగ్ వేలో వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ బిజినెస్ విషయంలో, కెరియర్స్ విషయంలో, వివాహాల విషయంలో.
కుటుంబాల విషయంలో చాలా డెసిషన్స్ తీసుకోవాల్సిన స్టేజ్లో మనం ఉన్నప్పుడు ఫస్ట్ దేవుని సన్నిధికి వచ్చి మన ఆలోచనలన్నీ ఆయన సన్నిధిలో పెట్టాలి. ఎప్పుడైతే మన ఉద్దేశాలు ఆయన నెరవేర్చాలని మనం ఇష్టపడుతున్నామో, ఏది సరైన మార్గమో మనకు తెలియదు కనుక, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మనకు తెలియదు కనుక, భవిష్యత్తుని ఎరిగిన దేవుని సన్నిధిలోనికి మన ఆలోచనలను, ఉద్దేశాలను తీసుకుని రావాలి. ఆమేన్. పర్ఫెక్ట్ విల్లో, గాడ్ పర్ఫెక్ట్ విల్లో మనము అడుగులు వేయాలి. దేవుని సంపూర్ణ చిత్తంలో మన అడుగులు స్థిరపరచబడాలి. అప్పుడు మనము హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. సో కానీ మనం అలా చేయం. మనం ఏం చేస్తామంటే మన ఆలోచనలు, అందుకే ముందే చెప్పారు రెండవ వచనంలో, ఒకని నడతలన్నీ మన దృష్టికి ఎలా కనబడతాయంట? నిర్దోషంగా, ఏం తప్పులేనట్లుగా కనబడతాయంట. నీ ప్లాన్స్ అన్నీ నీ దృష్టికి చాలా పర్ఫెక్ట్గా కనబడుతున్నాయేమో ఈరోజు. కానీ దేవుడు చెప్తున్నారు, అవన్నీ కరెక్ట్ అని నువ్వు అనుకోవద్దు. నీ థాట్స్ని నువ్వు ఫాలో అవ్వద్దు. నీ హృదయ ఆలోచనలను నువ్వు ఫాలో అవ్వద్దు. నీ హృదయ ఆలోచనలను నువ్వు ఫాలో అవ్వద్దు. నువ్వు సంపూర్ణముగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. అప్పుడు నీ ఉద్దేశాలు దేవుడు సఫలీకృతం చేస్తారు. ఆమేన్. అందుకే మనము ఇలా ప్రార్థన చేయాలి, ప్రభువా నేను ఇలా అనుకుంటున్నాను, నీ చిత్తమైతే ఇది జరిగించండి, లేనిచో దీన్ని మన యొద్ద నుంచి తప్పించండి అని మనం ప్రార్థన చేయాలి. దేవుని చిత్తాన్ని కనిపెట్టాలి. ఏ థాట్ వచ్చినా ఆ థాట్ వచ్చింది వచ్చినట్లుగానే ఇంప్లిమెంట్ చేయడం మంచిది కాదు. ఏ ఆలోచన వచ్చినప్పటికీ దేవుని సన్నిధిలో పెట్టి, ప్రభువా ఇది సరైన ఆలోచన కాదా, అంటే నా స్వచిత్తంలో నుంచి వస్తుందా, మీ సంపూర్ణ చిత్తంలో ఇది ఉందా అన్నది మనం కనిపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో తన ఉద్దేశాలు నెరవేరుస్తారు. యోసేపు జీవితంలో చూస్తాం, అన్నల ఉద్దేశాలు ఏంటి, యోసేపుని చంపేయాలి అని. ఈ కలలు అన్నీ ఏమవుతాయో చూద్దాం, చంపేస్తే వీడి కళ్ళన్నీ ఏమవుతాయో చూద్దాం అని వాళ్ళు ఆలోచించారు. ఆలోచించడమే కాకుండా వచ్చింది థాట్ వచ్చింది వెంటనే ఇంప్లిమెంట్ చేసేసారు. తీసుకెళ్ళి గుంతలో వేసారు, తీసుకెళ్ళి అమ్మేశారు. కానీ దేవుని ఆలోచన ఏంటి? దేవుని ఆలోచన ఆయన్ని తీసుకెళ్ళి ప్రధానిని చేయాలని. దేవుని ఆలోచన ప్రకారముగానే వాళ్ళ ఉద్దేశాలు మలచబడ్డాయి. ఆమేన్. అందుకే ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఇర్మియా గ్రంథం 10వ అధ్యాయము, ఇర్మియా గ్రంథం 10వ అధ్యాయము 23వ వచనం నేను చదువుతున్నా. 10:23. యెహోవా తమ మార్గమును ఏర్పరచుకొనుట నరుల వశములో లేదనియు. వీళ్ళు అనుకున్నారంట, మనమే ఏర్పాటు చేసేసుకుందాం మార్గం, నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానని అనుకుని ఆ యోసేపు తీసుకెళ్ళి గుంటలో వేసి వాళ్ళ ఓన్ థాట్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఇష్టపడ్డారు. అయితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశంలో లేదని నేను ఎరుగుదును. సో అన్నీ మేము చేస్తున్న మంచి పనే అనుకున్నారు వాళ్ళు. స్వార్థంతో వాళ్ళు చేసిన మంచి పనిలాగే వాళ్ళకి అనిపించింది. అయ్యో, నా సొంత సహోదరుని చంపడం లేకపోతే అమ్మేయడం తప్పు కదా అని వాళ్ళలో ఎవరిలోనే ఆ ఫీలింగ్ కూడా రాల. కానీ దేవుని యొక్క ప్లాన్స్లో, దేవుని యొక్క పర్పసెస్లో దేవుడు ఆయన్ని స్థిరపరచాలి. ఎలా స్థిరపరచాలి? ప్రధానిగా స్థిరపరచాలి. అందుకు యోసేపుని అమ్మివేయడానికి దేవుడు ఆ మార్గాన్ని తెరిచారు. ఆమేన్. ఈరోజు ఏం చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడతా ఉన్నారంటే, నీ జీవితంలో ఏం జరుగుతుందో దేవుడు సమస్తము తేటగా స్పష్టంగా చూస్తూ ఉన్నారు. మనుషుల యెహోవా ఆత్మలను పరిశోధించిన అంటున్నారు. అంటే నీ ఆత్మీయ స్థితి, నీ కుటుంబ ప్రవర్తన, నీ యొక్క ఆలోచనలు, నడకలు అన్నీ దేవుడు చూస్తున్నారు. నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం సఫలీకృతం అయ్యేటట్లుగానే నీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ దేవుడు మార్చుకుంటా వెళ్తారు. మనం అనుకుంటాం మనము మన ఇష్టానుసారంగా మన ప్లాన్స్, పర్పసెస్ అన్నీ ఫుల్ఫిల్ చేసేసుకుందాం అని అనుకుంటాం. బట్ అది మన చేతుల్లో లేనే లేదు. ఆమేన్. లేనే లేదు. చాలామంది జీవితాలు సడన్గా యాక్సిడెంట్ల ద్వారానో రకరకాల పరిస్థితుల్లో పడిపోతూ ఉంటారు. రకరకాల పరిస్థితుల్లో సడన్గా ఆ సంఘటన ద్వారా నా జీవితం మారిపోయిందండి అంటారు. అది జరుగుతుంది అని వాళ్ళకి తెలుసా? తెలీదు. అంతకుముందు ఎన్నో ప్లాన్స్ వేసేసుకుంటారు, కానీ సడన్ షాక్లు కొంతమందికి తగులుతూ ఉంటాయి. బట్ దేవుని సన్నిధిలో ఉన్న మనకు మాత్రం ఆయన సంపూర్ణ చిత్తానికి ఒబే అవ్వగలిగితే, దేవుని సన్నిధిలో మనం ప్రార్థనాపూర్వకంగా ఈ నెల మొదలు పెడుతున్నాం. ప్రార్థనాపూర్వకంగానే క్షేమంగా ఈ నెల ముగిస్తాం. ఆమేన్. ఎందుకంటే మన దేవుడు మనల్ని కాపాడే దేవుడు. ఆయన కునుకడు, నిద్రపోడు. దేవుడు చెప్తున్న మాట యెషయా గ్రంథము, ఈ మాట కూడా ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథం 46వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నా. 46:10. యెషయా గ్రంథం 46వ అధ్యాయము 10వ వచనం.
నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొందుననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబో వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలం నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను. సో ఎవరి ఆలోచన నిలిచి ఉంటుంది? దేవుని ఆలోచన. నా ఆలోచన నిలుచును, నీ ఆలోచనలు కాదు. దేవుడు చెప్తున్నారు, నీ థాట్స్ కాదు, నీ ప్లాన్స్ కాదు, నా ఆలోచన నీ పక్షంగా నిలిచి ఉంటుంది. ఆమేన్. ఇంకా చెప్తున్నారు, నా చిత్తమంతయు నెరవేర్చుకుందునని చెప్పుకొనుచు. నా చిత్తం, నీ జీవితంలో నా చిత్తమే నెరవేరుస్తాను. ఆమేన్. చాలామంది దేవుని చిత్తానికి భయపడి పారిపోతూ ఉంటారు. కొంతమంది వాళ్ళ సొంత వీలు నెరవేర్చుకోవడానికి. సౌలుని చూస్తాం నూతన నిబంధనలో. సౌలు జీవితంలో ఎలా ఉంటుంది? తన సొంత చిత్తం నెరవేర్చుకోవాలని తాకీదులు తీసుకుని దమస్కు వెళ్ళి అక్కడున్న వాళ్ళందరినీ హింసించాలని తన స్వచిత్తంలో వెళ్ళిపోతూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. సడన్గా ఒక షాక్, దేవుని యొక్క ప్రత్యక్షత. ఆయన చిత్తంలో నుంచి దేవుని చిత్తంలోనికి నడిపించడానికి దేవుడు ఆయనకే డైరెక్ట్గా ప్రత్యక్షమై ఆయన స్వరం వినిపించి ఆయన వెలుగును ప్రకాశింపజేసి ఆయన మౌల్డ్ చేసుకున్నాక సౌలు గారి జీవితంలో కంప్లీట్గా దేవుని చిత్తం నెరవేర్చబడడం మొదలవుద్ది, పౌలుగా మార్చుకుని. మనం చూస్తాం అక్కడి నుంచి ఎక్కడ ఆయన స్వచిత్తం అనేది మనకి కనబడదు. దమస్కు మార్గం వరకు ఆ ముందంతా తన జీవితం తన స్వచిత్తం మీద వెళ్ళిపోయింది. దమస్కు మార్గం తర్వాత, దేవుని ప్రత్యక్షత తర్వాత తన జీవితం మొత్తం దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. కానీ దురదృష్టకరం ఏంటంటే దమస్కు మార్గాలు లాంటి ప్రత్యక్షతలు మనకి చాలా కలిగినాయి, అవునా? సో కలిగింది కాబట్టి ఇక్కడ ఉన్నాం మనం. దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షత కలిగి దేవుని సన్నిధిలో రక్షణ పొందిన బిడ్డలుగా మనం ఇక్కడ ఉన్నాం. కానీ మనమేం చేస్తామంటే, మనము పౌలు గారిలాగా సంపూర్ణంగా దేవుని చేతికి అప్పగించుకుని, అయ్యా నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, మీ నిత్య మార్గంలో నేను నడవాలి అని మనం అప్పగించుకోలేకపోతున్నాం. దానివల్ల మన జీవితంలో చాలా ఫెయిల్యూర్స్ చూస్తూ ఉన్నాం. ఆమేన్. చాలామంది పూర్వం తీసుకున్న కొన్ని డెసిషన్స్ దానివల్ల ఇప్పుడు సఫర్ అవుతూ ఉంటారు. ఉదయకాలం నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు ఒక మాట గుర్తు చేస్తూ వచ్చాడు. ప్రార్థనలో ఉన్నప్పుడే మార్తా మరియల గురించి ప్రార్థన చేస్తూ, మా ప్రార్థనలో ఆ మార్తా మరియలను గుర్తు చేస్తూ, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకుందంట. ఉత్తమమైనది ఏంటి? ఏం ఎన్నుకుందామే? దేవుని పాదాల దగ్గర కూర్చోవడం అనేది ఉత్తమమైనది. ఆమె ఎన్నుకున్న మార్గం ఏంటంటే దేవుని పాదాలు.
సో ఎవరైతే దేవుని పాదాల దగ్గర కూర్చుంటారో ఆ ఎన్నుకున్న మార్గాన్ని బట్టి మన గురి గమ్యం మారిపోతూ ఉంటాయి. ఆమేన్. దేవుడు నాకు గుర్తు చేస్తూ వచ్చింది, మనం ఎన్నుకునే మార్గాలు ఎలా ఉన్నాయి, మన సొంత మార్గాల్లో హరాబరీగా వెళ్ళిపోతున్నామా, లేక దేవుని పాదాల దగ్గర కూర్చుని ఆయన స్వరం విని ఆయన సంపూర్ణ చిత్తంలో మనం అడుగులు వేస్తున్నామా అన్నది దేవుడు పొద్దున ఎందుకో ప్రార్థనలోనే గుర్తు చేస్తూ వచ్చారు. ఎత్తిపట్టి ప్రార్థన చేపిస్తూ వచ్చారు ఈ మాటను. ఎస్, నాకు అప్పుడు నా జీవితంలో జరిగిన సంఘటన ఏం గుర్తొచ్చిందంటే, అవమానమైన నిందైన దేవుని ఎరిగిన బిడ్డను పరిశుద్ధ వివాహాన్ని చేసుకోవాలి అని నేను ఒక మార్గాన్ని దేవుని మార్గంలోనికి వచ్చిన తర్వాత నేను దాన్ని ఎన్నుకోవడం జరిగింది దేవుని చిత్తానుసారంగా. సో ఈరోజు దేవుని పాదాల చెంత నేను కూర్చోవడానికి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా కుటుంబంలో దేవుని సన్నిధిని నేను అనుభవించడానికి ఆ రోజు తీసుకున్న డెసిషన్ కారణం. ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోకపోతే ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. దేవుడు ఎందుకో నాకు అది గుర్తు చేస్తూ వచ్చారు. మనం ఏమి ఎన్నుకుంటున్నాం, మనం దేని చూస్ చేసుకుంటున్నాం, ఏ మార్గాన్ని చూస్ చేసుకుంటున్నాం, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి మన భవిష్యత్తు ఉంటుంది. కొంతమంది రాంగ్ డెసిషన్స్ తీసేసుకుంటారు, ఇప్పటికిప్పుడు నైట్కి నైట్ మన జీవితాలు మారిపోవాలంటారు. ఫస్ట్ ఏమో రాంగ్ డెసిషన్స్లోకి వెళ్ళిపోతారు, నైట్కి నైట్ జీవితాలు మారిపోవాలంటారు. దేవుడు ఆశీర్వదించేయాలి, దేవుడు నా జీవితాన్ని బాగు చేసేయాలి, దేవుడు నా భర్తను మార్చేయాలా, ఆయనకి రక్షణ వచ్చేయాలా. ఎలా వచ్చేస్తుంది? ఫస్ట్ నువ్వు తీసుకున్న డెసిషన్ ఎలా ఉంది? అది మంచిగా లేదు, దాని ప్రతిఫలం ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. అందుకే ప్రతి ప్లాన్, మనం తీసుకునే డెసిషన్స్ చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో పెట్టి ఆయన చిత్తం కనుగొని ఆయన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చబడినట్లు మనం అడుగులు వేస్తే అప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయంటే స్థిరంగా ఉంటాయి, స్థిరంగా ఉంటాయి, కదిలిపోం, మనం స్థిరంగా నిలబడగలుగుతాం. ఆమేన్. మన ప్లాన్స్ అండ్ పర్పసెస్ కంప్లీట్గా గాడ్ విల్కి అప్పగించుకున్నప్పుడు మనం స్టేబుల్గా ఉండగలుగుతాం. అందుకే దేవుడు చెప్తున్నారు, నీ ఆలోచన కాదు నా ఆలోచన నెరవేరుస్తాను, నీ చిత్తం కాదు నా చిత్తం నీ జీవితంలో నెరవేరుస్తాను, కలగబోయే వాటిని ముందుగానే నీకు రివీల్ చేస్తాను, నా చిత్తం అంతా నీ జీవితంలో నెరవేరుస్తాను, అప్పుడు నీ ఉద్దేశాలు సఫలీకృతం అవుతాయి. మనం అనుకుంటాం, ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన ఏంటి, నేను మంచిగా ఉండాలి, నా బిడ్డలు మంచిగా సెటిల్ అవ్వాలి, ఈ నెలంతా దేవుడు మమ్మల్ని కాపాడి భద్రపరచాలా, ఏ అనారోగ్యాలు మా కుటుంబాల్లో రాకూడదు, సంతోషంగా ఉండాలా, ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, ఇవన్నీ మనం ఆలోచించుకుంటూ ఉంటాం. అయితే వాటన్నింటికి మూలమైన కాపాడి భద్రపరిచే దేవుని సన్నిధిలో నువ్వు ఎంత ప్రార్థనలో గోజాడితే, నువ్వు ఎంత దేవుని సన్నిధిలో ఎత్తి పట్టగలిగితే అంతా దేవుని యొక్క కాపుదల నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి ఉంటుంది. ఆమేన్. ఆలోచించటం కాదు, నీ ఆలోచన తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టడం నేర్చుకో. అప్పుడు నీ ఉద్దేశాలు సఫలీకృతం అవుతాయి, నువ్వు స్థిరపరచబడతావు. ఈ మంత్ అంతా కూడా నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. నెల మొదటి రోజులో ఉన్నాం మనం. ప్రతి ఒక్కళ్ళు ఉదయకాలమే లేచి కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, భర్తల కొరకు, వారికి దేవుడిచ్చిన జాబ్స్ కొరకు, ఈ దినం అంతటి కొరకు, దేవుని నడిపింపు కొరకు ప్రార్థన చేసుకున్నాకనే గ్రూప్కి రండి. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి. మీరు ప్రార్థన చేయకుండా గ్రూప్ ప్రేయర్కి రావద్దు. ఎందుకంటే మీ కుటుంబం చుట్టూ కంచె వేసుకునే బాధ్యత దేవుడు ఒక భార్యగా, ఒక తల్లిగా మీకు ఇచ్చారు. ఆ ప్రేయర్ అవ్వకుండా ఈ ప్రేయర్లోకి కలవద్దు. సో మీరు ఎంత ప్రార్థనలో మీ కుటుంబం కొరకు మీరు ఎత్తి పట్టగలిగితే అంత భద్రత మనము అనుభవిస్తాం. ఆమేన్. తల్లిగా నీకు దేవుడిచ్చిన భారం చొప్పున నీ ప్రార్థన నీ బిడ్డలకు ఆశీర్వాదకరం. ఎంత మొండి పిల్లలైనా దేవుడు మారుస్తారు, ఎంత మాట వినని భర్తలనైనా దేవుడు మారుస్తారు. అందుకు నేనే ఎగ్జాంపుల్. ఆమేన్. చాలా అద్భుతాలు మేము చూసాం మా జీవితాల్లో, మేము చూసి విత్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను, ఏదో ఊరికే చెప్పేయట్లేదు, జీవిత అనుభవాల్లో నుంచి చెప్తున్నా. ఎప్పుడైతే ప్రార్థనలో ఉదయకాలమే కుటుంబాల కొరకు, పరిచర్య కొరకు ఎత్తి పడతామో ఖచ్చితంగా ఆ దినం అంతా దేవుని సన్నిధిలో మనకి అద్భుతమైన కాపుదల, భయం ఉండదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినా భయపడాల్సిన అవసరం లేదు, భర్తలు ఆఫీసులకి వెళ్ళినా భయపడాల్సిన అవసరం లేదు, మనం ఏ పనుల మీద బయటికి వెళ్ళినా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజులు ఎలా ఉన్నాయి, బయటికి వెళ్ళిన పిల్లలు ఆరోగ్యంగా ఇంటికి వస్తారని గ్యారంటీ లేదు. ఎంతో వైరస్ దాడి ఉంది పిల్లల మీద, కుటుంబాల మీద. ఇంట్లో ఉండే నాలుగు గోడల మధ్యలో ఉండే కూడా అనారోగ్యాలు వస్తున్నాయి.
సో పరిస్థితులు చాలా గడ్డుగా అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మనం మెలకువ కలిగి ప్రార్థనాపూర్వకంగా డేని స్టార్ట్ చేద్దాం, డేని ముగిద్దాం. ఈ మంత్ స్టార్ట్ చేద్దాం, మంత్ని ముగిద్దాం. మన ఉద్దేశాలన్నీ దేవుని పాదాల చెంత పెడదాం. అప్పుడు మనము సఫలీకృతమవుతాం, స్థిరపరచబడతాం. ఆమేన్. దేవుడి ఇటు రీతిగా ఈ మాసం అంతా నడిపించునుగాక. మన పనులు, మన భారాలు అన్నింటినీ దేవుడు సఫలపరచునుగాక. మన జీవితాల్లో ఆయన తీర్మానాలు స్థిరపరచబడునుగాక. దేవుని నడిపింపుకు అప్పగించుకుంటూ దేవుడు కృపలో ఈ ఆగస్టు మాసం అంతా, ఈ స్టార్ట్ డే నుంచి ఎండ్ డే వరకు ఆయన భద్రతా వలయంలో గ్రూప్ భద్రపరచబడాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగంను దీవించునుగాక. ఆమేన్.